Good afternoon students. ఈరోజు మనము రక్తవర్గాలని కనుగొనడం అనేది చూస్తున్నాము. సో ముందుగా బ్లడ్ గ్రూప్స్, రక్తవర్గాలు, మన యొక్క రక్తవర్గం ఏదని తెలుసుకోవడానికి ముందు కావాల్సినటువంటి పరికరాలు ఏంటిదన్నది చూద్దాం. ముందుగా ఒక పింగాణి పలకను తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని మనం anti A and anti B and RH D అని ముందుగా రాసి పెట్టుకోవాలి. తర్వాత కాటన్ కావాలి, ఒక మార్కర్. నెక్స్ట్ ఒక మూడు మనం నీడిల్స్ లేదా మనం ఆల్టర్నేటివ్ వేలో మనం పుల్లలు తీసుకుంటున్నాం. Next anti A serum and anti B serum. Next RH D serum తీసుకుంటున్నాం. నెక్స్ట్ నీడిల్స్ అనేది మనం లాన్సెట్స్ అనేవి తీసుకుంటున్నాం. ఓకే, ముందుగా ఏం చేయాలంటే ఈ యొక్క పింగాణి పలక పైన మనం ఎవరైనా ఒక వ్యక్తి యొక్క
కదా.
ముందుగా ఈ విధంగా ఇట్లా మూడు చుక్కలు, ఒక్కొక్క దాంట్లో కూడా మూడు బ్లడ్ గ్రూప్ రక్తపు చుక్కలు తీసుకోవాలి. దానిలో ఫస్ట్ దానిలో చూడండి యాంటీ ఏ, దీనిలో మొదటి రక్తపు చుక్కలు వేయాల్సి ఉంటుంది. ఏమేస్తున్నాం మొదటి దానిలో రక్తపు చుక్కలు? యాంటీ ఏ. జస్ట్ ఒక డ్రాప్ వేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ దానిలో ఏం వేస్తున్నాము? యాంటీ బి, జస్ట్ ఒక డ్రాప్ మాత్రమే వేయాలి. తర్వాత మూడో కాలంలో వచ్చేసి మనం RH D ఎంత వేస్తున్నాము? జస్ట్ ఒక డ్రాప్ వేయాల్సి ఉంటుంది. ఓకే, తర్వాత మూడు పుల్లలు లేదా మనం మూడు నీడిల్స్ అన్న తీసుకొని సపరేట్ సపరేట్గా కలపవలసి ఉంటుంది. ఈ విధంగా గమనిస్తున్నారా? చూడండి.
ఇక్కడ చూడండి, మనం రక్తం యొక్క చుక్క నమూనాను గమనించినట్లయితే ఏదైతే మనం ఆర్హెచ్డి అని చెప్పాము కదా, ఆర్హెచ్డి అంటే ఆర్హెచ్ ఫ్యాక్టర్ రీసెస్ కారకం అనేటువంటి కోతి లోపట కారల్ లాండ్స్టీనర్ అనేటువంటి శాస్త్రవేత్త కనుగొనడం జరిగింది. ఒకవేళ ఆర్హెచ్ ఫ్యాక్టర్ అనేది మన రక్తం లోపట ఉంటేనేమో ప్రజెంట్ అంటాం, లేకపోతేనేమో ఆబ్సెంట్ అంటాం. అంటే ఒకవేళ ఆర్హెచ్ ఫ్యాక్టర్ అనేది మన రక్తంలో ఉంటే ఆ బ్లడ్ గ్రూప్ వచ్చేసి పాజిటివ్ బ్లడ్ గ్రూప్ అని అంటాం. లేకపోతే కానీ ఆ బ్లడ్ గ్రూప్ని ఏమంటాం? నెగిటివ్ బ్లడ్ గ్రూప్ అంటాం. అంటే మొత్తం బ్లడ్ గ్రూప్స్ ఎన్ని అంటే రక్త వర్గాలు ఎన్ని మనకి?
4.
4 అనమాట. ఒకటి A blood group, next B, తర్వాత AB, next O blood group.
AB.
ఇక్కడ చూడండి, అయితే ఆర్హెచ్ అనేది అంటే ఇప్పుడు మనము ఏబి అని ఎట్లా చెప్తాము? ఒకవేళ రక్తం గడ్డ కడితే that is the A blood group అని చెప్తాం, గడ్డ కట్టకపోతే నెగిటివ్ అనేసి అని చెప్తాం. ఓకేనా, అర్థమవుతుందా? రక్తం ఇక్కడ గడ్డ కట్టిందా? మొదటి దానిలో ఏలో చూడండి, క్లాటింగ్ జరుగుతుందా?
కట్టింది టీచర్. జరుగుతుంది.
గమనించండి ఒకసారి. ఏ ఆల్రెడీ కట్టేసినట్టు అనిపిస్తుంది కదా,
అవును టీచర్.
బిలో అండ్ ఆర్హెచ్డిలో జరుగుతుంది ఇంకా.
అవును టీచర్.
అంటే బ్లడ్ గ్రూప్ మనకి ఇక్కడ ఏ మాత్రం పాజిటివ్ అని తెలుస్తుంది కదా కదా. ఏం రావచ్చు బ్లడ్ గ్రూప్ చెప్తారా? ఏబిఓ రావచ్చేమో కదా. ఏబి వస్తుందా? ఓన్లీ ఏ పాజిటివ్ వస్తుందా లేదా ఏ నెగిటివ్ వస్తుందా? Let's see. అయితే దీని గురించి పూర్తి వివరణ మళ్ళీ మీకు ఇక్కడ చెప్తాను. చూడండి, ఏలో మన క్లాటింగ్ జరిగింది, బిలో కూడా జరుగుతుంది చూడండి, జరుగుతుందా? మరి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ సైడ్ నుంచి చూస్తే మీకు తెలిసిపోతుంటుంది.
అవును టీచర్.
ఇట్లా సైడ్ నుంచి చూడండి,
అవును టీచర్.
ఆర్హెచ్డిలో కూడా జరుగుతుంది కదా క్లాటింగ్. టైం పడుతుంది ఈ రక్తం గడ్డకట్టడానికి మనకు అట్లీస్ట్ 3 నుంచి 6 మినిట్స్ వరకు కూడా టైం పడుతుంది. ఓకే, సో ఇది క్లాటింగ్ జరిగింది, ఇది క్లాటింగ్ జరిగింది, ఇది కూడా క్లాటింగ్ జరిగింది. క్లాటింగ్ అంటే గుచ్చీకరణం, రక్తం అనేది గడ్డలుగా కావడం అనేది జరుగుతుంది చిన్నగా. సో ఈ బ్లడ్ గ్రూప్ ఏమై ఉండొచ్చు? ఏ కట్టింది కాబట్టి ఏ పాజిటివ్, బిగా అయింది కాబట్టి బి, నెక్స్ట్ ఆర్హెచ్డి అంటే ఏబి పాజిటివ్. ఆర్హెచ్ ఫ్యాక్టర్ అనేది గడ్డ కడితే అది పాజిటివ్ బ్లడ్ గ్రూప్ అంటాం. ఒకవేళ గడ్డ కట్టకపోతే అది ఏమవుతుంది? నెగిటివ్ బ్లడ్ గ్రూప్ గా చెప్తాం. సో ఈ బ్లడ్ గ్రూప్ ఇప్పుడు ఏంటిది? అమ్మాయిది మల్లీశ్వరిది AB AB positive blood group గా మనం ఈ విధంగా నమోదు చేయవచ్చు.
AB positive.
ఓకే, నెక్స్ట్ వేరే వాళ్ళ షాంపూలు తీసుకుందాం. ఒకసారి ఇది గమనించండి మీరు. రైట్, స్టాప్ చేయండి.